హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి తీవ్ర నిరాశ అయితే ఉందండి ఉద్యోగులు అయితే. ఎందుకంటే డిఏ మరియు PRC బకాయిలు లక్షలలో అయితే ఉండడంతో ఉద్యోగులు అయితే తీవ్ర నిరాశకైతే గురయ్యారు. ముఖ్యంగా ప్రభుత్వం పరిష్కారం దిశగా అయితే అడుగులు వేస్తుందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తిగా అనేది విషయం అర్థమవుతుందండి. మరీ అత్యుత్సాహం మంచిది కాదని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు పీఆర్సీలో నలభై మూడు శాతం ఫిట్మెంటు, ముప్పై శాతం ఐఆర్ అని చెప్పి ఈ విషయాలన్నీ కూడా సాధారణ విషయాలైతే కాదనే చెప్పుకోవాలి. అవి నిజంగా గొప్ప విషయంగా అయితే ఒప్పుకోవచ్చండి. ఈ విషయంలో మనం ప్రభుత్వాన్ని గొప్పతనాన్ని ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ముఖ్యంగా అదే సమయంలో సకాలంలో జీతాలు ఇవ్వకపోవడం, డిఏలు ఇవ్వకపోవడం, ఇతర బిల్లులు చెల్లించకపోవడం, చెల్లించలేని స్థాయిలో ఆర్థిక వ్యవస్థను దిగజారేలా చేయడం వారు వైఫల్యంగా అయితే భావించవచ్చండి. ఇక పూర్తి స్థాయి అంటే ఆ స్థాయి పీఆర్సీని మనము ఇప్పుడైతే ఊహించలేమని అయితే వాస్తవంగా అయితే చెప్పుకోదగ్గ విషయం. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఇవ్వదండి. ముఖ్యంగా చంద్రబాబు ఉన్న, వైఎస్ఆర్ ఉన్న ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి, ఇవ్వరు కూడా. అయితే ఉన్నంతలో మెరుగ్గా ఇస్తూ, సాధ్యమైనంత త్వరగా ఇస్తూ, బకాయిలు లేకుండా ముఖ్యంగా సాధారణ స్థాయికి తీసుకురావడం అనేదే ప్రభుత్వం ముందున్నటువంటి బాధ్యత అండి. అలా సాధించుకోవాల్సిన బాధ్యత మన సంఘ నాయకులపైనే ఉంటుంది. కాబట్టి సంఘ నాయకులు అయితే ఈ విధంగా ఖచ్చితంగా బకాయిలకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకు సంబంధించి విడుదలకి కృషి చేయాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా ప్రభుత్వం ఐఆర్ PRC కంటే ముందుగా పెండింగ్ బకాయిలను క్లియర్ చేసినట్లయితే వారికి మంచి ఉత్సాహం అయితే కలుగుతుందండి. ఎందుకంటే పె చేసిన పనికి పెండింగ్లో ఉన్నట్లయితే ఎవరు కూడా అంటే చేసిన పనికి తగిన ఫలితం దక్కలేదని అయితే బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఉద్యోగులు అయితే ఈ విధంగా నిరాశ అయితే చెంది ఉన్నారండి. కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ఈ డిఏ కానీ PRC బకాయిలు కానీ వీలైనంత తొందరగా ఈ బకాయిలు విడుదలైతే కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈ విడుదల అంటే ఈ బకాయిల కారణంగానే ఉద్యోగులు అయితే తీవ్ర నిస నిరాశ అనేది ఉండటం అయితే జరిగింది. ప్రభుత్వం సత్వరమే పరిష్కార దిశగా అడుగులైతే వేయబోతున్నట్టు సమాచారం అండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఏపీ క్యాబినెట్ భేటీలో వీటికి సంబంధించి బకాయిలకు సంబంధించి షెడ్యూల్ని రూపొందించే అవకాశం ఉన్నట్టయితే సమాచారం అండి. చూడాలి మరి ఏం జరుగుతుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.